Karnataka special Donne biryani. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా కడిగి ఒక బౌల్లోకి వేసుకొని అందులో salt, half tablespoon turmeric powder, two to three spoons of mirchi powder, అది మీకు ఎంత కావాలంటే అంత, and two spoons of ginger garlic paste. వీటన్నిటిని మంచిగా కలుపుకొని ఈ మ్యారినేట్ చేసిన క్వాంటిటీని ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఎంతసేపు ఉంటే అంత టేస్టీ ఉంటుంది. అండ్ కమింగ్ అప్ నెక్స్ట్, మనం బిర్యానీ మసాలా చేసుకున్నాం. దానికి ముందుగా కట్ చేసుకున్న onions, ginger garlic paste, four green chillies, mint and coriander వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. So this is the main ingredient of donne biryani. ఇప్పుడు మనం మేకింగ్లోకి వచ్చాక ఆనియన్స్ అండ్ బిర్యానీ మసాలాని ఫ్రై చేసుకొని అందులో మనం మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్న చికెన్ని వేసుకొని కలుపుకోవాలి. So dump all the chicken which you have marinated. and stir it for some time. అలా స్టిర్ చేసుకున్నాక కొంచెం కుక్ అయి ఉంటుంది. దాని మీద లిడ్ పెట్టండి. Don't put a whistle, it's just a lid. Chicken కొంచెం పీసెస్ కొంచెం మెత్తనైన తర్వాత మనం ఇందాక చేసుకున్న బిర్యానీ మసాలాని అందులో వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మొత్తం చికెన్ పీసెస్ అన్నిటికీ పట్టేలాగా అది బిర్యానీ మసాలాని కలుపుకోవాలి. దానిలో one tablespoon of salt and one tablespoon of jeera powder, one tablespoon of cumin powder and one tablespoon of garam masala వేసుకొని చికెన్ని బాగా స్టిర్ చేయండి. And let that get cooked for some time. ఇప్పుడు చికెన్ నుంచి కంప్లీట్ వాటర్ వస్తుంది. అందులో మనం ముందుగా చేసుకున్న టొమాటో పేస్ట్ని వేసుకోవాలి. టొమాటో టేస్ట్ కోసం అని నేను ఫ్రై చేసేసాను, సో that's the reason దాని కలర్ కొంచెం డార్క్ ఉంది. It's up to you. Plain tomato paste అయినా వేసుకోవచ్చు. దాన్ని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న దాంట్లో ఒక స్కూప్ ఆఫ్ కర్డ్ వేసుకొని మళ్ళీ స్టిర్ చేసుకోవాలి. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత put some methi powder just for taste and aura. Stir చేసుకున్నాక ఇప్పుడు మనం రైస్ వేసుకోవచ్చు. సో రైస్ని కొంచెం స్టిర్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం నిమ్మకాయ రసం పిండి, నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను, టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ వేసాను. So four glasses of water క్వాంటిటీని అందులోకి వేద్దాం ఇప్పుడు. Now stir it completely and whistle పెట్టుకోండి. త్రీ విజిల్స్ వచ్చాక మన Donne biryani ready. Hope you like it.